అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుండే మేడారం జాతర ప్రారంభం సందర్భంగా ఈ సమ్మక్క సారక్క జాతర యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన మేడారం, దీనినే సమ్మక్క సారక్క జాతర అని కూడా అంటారు. ఈ అద్భుతమైన జాతరకు మూలమైన సమ్మక్క సారక్కలను దర్శించుకునేందుకు కోట్లాది మంది భక్తులు తరలి వస్తారు. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా మేడారంలో రెండేళ్లకోసారి జరిగే సమ్మక్క సారక్క జాతర కేవలం ఒక పండగ మాత్రమే కాదు, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగగా భారతదేశంలో కుంభమేళ తర్వాత కోట్ల సంఖ్యలో భక్తులను ఆకర్షించే అతిపెద్ద ఉత్సవంగా చెబుతారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి, అలాగే విదేశాల నుంచి కూడా ఈ 4 రోజుల జాతరలో పాల్గొనేందుకు ప్రజలు తరలి వస్తారని అంటారు. ఈ అద్భుతమైన జాతరకు మూలమైన సమ్మక్క సారక్కలు ఎవరు, వారి చరిత్ర గురించి తెలుసుకుందాము. సమ్మక్క సారక్కలు తల్లి కూతుర్లు. 700 సంవత్సరాల క్రితం కాకతీయ రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న కాలంలో వీరు తెలంగాణలోని జగిత్యాల జిల్లా ప్రాంతానికి చెందిన గిరిజన జాతికి చెందినవారు. గిరిజనులు దొర అయిన మేడరాజు అడవిలో వెళ్తుండగా ఒక పుట్టపై పులులు, సింహాలు కాపలాగా ఉన్న పసిపాప సమ్మక్కను కనుగొని ఆమెను పెంచుకున్నాడు. సమ్మక్క రాకతో వారి ప్రాంతంలో కరువు కాటకాలు, సమస్యలు తగ్గిపోయాయి. ఆమె చేతి పసురుతో రోగాలు నయమయ్యేవని ప్రతీతి. యుక్త వయసు వచ్చిన తర్వాత మేడారం పాలకుడు తన మేనల్లుడైన పగిడిద్ద రాజుకు ఇచ్చి వివాహం చేశారు. వీరికి సారలమ్మ, నాగులమ్మ అనే ఇద్దరు కుమార్తెలు, జంపన్న అనే కుమారుడు కలిగారు. మేడరాజు పోలవాస ప్రాంతానికి కోయరాజుగా, పడిగిద్దరాజు మేడారం పాలకుడుగా ఉండేవారు. కాకతీయ సామ్రాజ్యం విస్తరణలో భాగంగా కాకతీయ మొదటి ప్రభు మేడరాజు పాలించిన ప్రాంతాన్ని ఆక్రమించేందుకు దండెత్తారు. ఆ దాడిని తట్టుకోలేక మేడరాజు తన కుమార్తె సమ్మక్క వద్ద మేడారంలో ఆశ్రయం పొందాడు. పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడిగా ఉంటూ వారికి ప్రతి నెల కప్పం కట్టేవాడు. అయితే 3 సంవత్సరాలుగా ఏర్పడిన కరువుల వల్ల కప్పం కట్టలేకపోవడంతో మేడరాజుకు ఆశ్రయం ఇవ్వడం వంటి కారణాల వలన కాకతీయులు ఆగ్రహించి మేడారంపై దండెత్తారు. కాకతీయ సైన్యాన్ని ఎదుర్కొనేంత బలం లేకపోయినా పగిడిద్దరాజు సమ్మక్క, వారి పిల్లలైన సారలమ్మ, నాగులమ్మ, జంపన్నలతో సహా కోయ ప్రజలంతా యుద్ధానికి సిద్ధమయ్యారు. వేల సంఖ్యలో బలమైన ఆయుధాలు, గుర్రాలు, ఏనుగులతో వచ్చిన కాకతీయ సైన్యంతో వందల సంఖ్యలో ఉన్న కోయ ప్రజలు బాణాలు, మొండికత్తులతో భీకరంగా పోరాడారు. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ వీరమరణం పొందారు. కుటుంబ సభ్యులు మరణాలని చూసిన జంపన్న అవమానాన్ని భరించలేక పక్కనే ఉన్న సంపంగి వాగులోకి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. అప్పటి నుంచి ఆ వాగును జంపన్న వాగుగా పిలుస్తూ ఉన్నారు. తన కుటుంబ సభ్యులందరూ మరణించారని తెలిసిన సమ్మక్క ఏమాత్రం వెనకాడకుండా కాళీమాతలా విజృంభించి శత్రువులను ఎదుర్కొంది. అయితే వెనక నుంచి ఒక సైనికుడు దొంగచాటున పొడిచి సమ్మక్కను తీవ్రంగా గాయపరిచాడు. రక్తం కారుతుండగానే ఆమె చిలుకలగుట్ట వైపు వెళ్లి నమలినార చెట్టు కింద ఉన్న పుట్ట దగ్గర కుంకుమ భరిణిలా మారి అదృశ్యమైందని చెబుతారు. సమ్మక్క అదృశ్యమైన తర్వాత గిరిజన ప్రజలకు ఆకాశం నుంచి కొన్ని మాటలు వినిపించాయి. ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ వీరుడిలా రాజ్యాన్ని పాలించాలని, ఇక్కడ రెండు గద్దెలు కట్టి రెండేళ్లకోసారి ఉత్సవం జరిపిస్తే వారి కోరికలు నెరవేరుస్తానని ఆ మాటల సారాంశం. ఈ మాటలను అమ్మ ఆదేశంగా భావించిన గిరిజనులు, ఈ విషయం తెలిసిన కాకతీయ రాజులైన ప్రతాపరుద్రుడు సైతం సమ్మక్క భక్తునిగా మారిపోయాడు. ఆయన గిరిజనుల కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క వెలిసిన చోట రెండు గద్దెలను కట్టించి ప్రతి రెండేళ్లకోసారి జాతర నిర్వహణకు ఆదేశించాడు. అప్పటి నుంచి నేటి వరకు ప్రతి రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారం ఈ మహాజాతర జరుగుతుంది. 4 రోజుల పాటు జరిగే ఈ జాతరలో అనేక సాంప్రదాయాలు పాటిస్తారు. మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెకు తీసుకొస్తారు. రెండో రోజున చిలుకల గుట్టలోని కుంకుమ భరణి రూపంలో ఉన్న సమ్మక్కను తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఈ దేవతలను గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. మూడవ రోజున అమ్మవార్లు సమ్మక్క, సారక్క ఇద్దరు గద్దెలపై కొలువుతీరి భక్తులకు దర్శనమిస్తారు. నాలుగవ రోజు సాయంత్రం వారికి ఆవాహన పలికి తిరిగి వనప్రవేశం చేయిస్తారు. ఈ పూజలను వంశపారపర్యంగా గిరిజన పూజారులే నిర్వహిస్తూ ఉంటారు. అమ్మవార్లకు బంగారంగా బెల్లాన్ని సమర్పించుకోవడం ఇక్కడ ప్రధాన ప్రత్యేక ఆచారం. సమ్మక్క సారక్క త్యాగాలను ఈ మేడారం జాతర గిరిజన సంస్కృతిని సజీవంగా నిలబెడుతుంది. కాకతీయుల కాలం నుంచి ఇప్పటి వరకు మేడారం జాతరకు వచ్చే భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతూనే ఉండడం చెప్పుకోదగ్గ విశేషమని అంటారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.